హాయ్ చికెన్ లవర్స్, ఏం చికెన్ లవర్ అంటున్నాను చూస్తున్నారా? మీకు తమ్ముళ్ళు చూస్తే అర్థమైపోయి ఉంటుంది మనం ఏం ప్రిపేర్ చేసుకోబోతున్నామో. చికెన్ ఫ్రై, మనకి ఎంతో ఇష్టమైన చికెన్ ఫ్రై. నేను కూడా చికెన్ లవరేనండి. నాకు ఈ చికెన్ చూడంగానే అయితే ఒక్క హీరోయిన్ గుర్తొస్తారు, తమన్నా గారు. అది రచ్చా మూవీలో తమన్నా గారు అండి, 100%లో తమన్నా గారు కాదు. ఎందుకంటారా, రచ్చా మూవీలో తమన్నా గారు డైలాగ్ ఒకటి ఉంటుంది, ఈరోజు సాటర్డే ఎగ్ తినను కానీ దాని మమ్మీని తింటా అనే డైలాగ్ బాగా గుర్తొస్తుంది. ఆ చికెన్ చూడంగానే ఏ వారం వర్జ్యం మర్చిపోతామో, ఆ సాటర్డేనా సండేనా అనే సంగతి మర్చిపోతాం. ముందర అది కడుపులోకి వెళ్ళిందా, తినేసామా, అంత సాటిస్ఫాక్షన్ అయిందా, అదే ముఖ్యం. 100%లో తమన్నా గారు అంటారా, సాటర్డే తినరు కదా అందుకని చెప్పాను. మీరు కూడా నాకులాగే చికెన్ లవర్స్ అయితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా చికెన్ గురించి ఏమైనా మంచి నాలుగు మాటలు మాట్లాడుకుందాం. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఆ చేత్తోనే. ఇంకా చికెన్ ప్రాసెస్ అంటారా, ఏం లేదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీగా పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ వేసి ఆనియన్ పచ్చిమిర్చి వేగనిచ్చి ఆ చికెన్ 3 to 4 hours marinate చేసి పెట్టుకున్నాను. అది కూడా వేసి వాటర్ అంతా ఎగిరిపోయేదాకా బాగా వేగనీయాలి. ఇంత తక్కువ ప్రాసెస్లో అయిపోయే ఉన్న చికెన్ రెసిపీస్ ఏమన్నా మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. మనం ఇలాగే మాట్లాడుకుంటూ తక్కువ టైంలో అయిపోయే ఏమున్నాయో మాట్లాడుకుంటూ చేసుకొని తినేసేద్దాం. బాగా వేగనిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉప్పు పసుపు వేసి బాగా కలుపుకోవాలి. దాంట్లో వాటర్ అన్నీ ఎగిరిపోవాలి మంచిగా, అప్పుడు దాకా వేగనిద్దాం. ఎంతమంది చికెన్ లవర్స్ ఉన్నారో నాకు హాయ్ అని కామెంట్ చేయండి. మీకైతే ఏ హీరోయిన్ గుర్తొస్తారు చికెన్ చూడంగానే, ఏ హీరో గుర్తొస్తారు అనేది నాకు కామెంట్ చేయండి. నాకైతే ఆ డైలాగ్ చాలా చాలా ఇష్టం అండి. ఎందుకో తెలియదు, చికెన్ చూడంగానే కడుపు నిండిపోయింది ఇంకా నా వల్ల కాదు అనుకున్నా కూడా ఎక్కడో ఒక మూల కొంచెం ఆ చికెన్ చూడంగానే మళ్ళీ గ్యాప్ వస్తుంది. అంత ఇష్టం చికెన్ అంటే. ఏముందో ఆ చికెన్లో నాకైతే తెలియదు. చిన్నప్పటి నుంచి చికెన్ అంటే చాలా ఇష్టం. అది మళ్ళీ ఎక్కువగా పులుసులు అవి అయితే తినను కానీ ఫ్రై అయితే ఇంకా ఒక పట్టు పడతాను. మీరు కూడా అంతేనా? చికెన్ చూడంగానే మీకు కూడా ఆకలి వస్తుందా అనేది నాకు కామెంట్ చేయండి. నాకైతే చికెన్ చూడంగానే ఎక్కడ లేని ఆకలి వచ్చేస్తుందండి. ఎప్పుడు వండుదామా ఎప్పుడు తినేద్దామా అని ఆ ధ్యాసలోనే ఉంటాను. నాకులాగే మా అమ్మాయి కూడా అండి, మా ఇంట్లో మేమిద్దరం చికెన్ లవర్స్. మా వారైతే చికెన్ ఇష్టం ఉండదు, ఆయనకి మటన్ ఇష్టం. మా కోసమే చికెన్ తెస్తూ ఉంటాడు. నాకులాగే మీరు కూడా అయితే ఒక కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూసారు కదా, మొత్తం వాటర్ అంతా ఎగిరిపోయాక చికెన్ మసాలా వేసుకొని కలుపుకొని, నెక్స్ట్ కారం కూడా వేసుకొని, నెక్స్ట్ కొత్తిమీర అయిపోతే ఎలాగంటే చికెన్లో ఆ టేస్ట్ ఎన్హాన్స్ ఎట్లా అవుతుంది, చక్కగా కొత్తిమీర కూడా చల్లేసుకొని మంచిగా కలుపుకొని ఫ్రై అయ్యేదాకా ఆయిల్ పైకి వచ్చేదాకా కలుపుకోవడమే. చూసేసారా ఎంత మంచిగా చికెన్ ఫ్రై రెడీ అయిందో. ఇది రైస్లోకి, చపాతీలోకి, మొత్తం స్నాక్స్లా లెమన్ పిండుకొని చక్కగా తినేయొచ్చు. Thank you for watching. Please subscribe చేసుకోవచ్చు కదా.